బంగాళాఖాతంలో అల్పపీడనం ఇవాళ మధ్యాహ్నం లోపు బెంగాల్ కోల్కతాకి దగ్గరలో తీరం దాటనుంది. అయినప్పటికీ దాని తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. ప్రస్తుతం అది గంటకు 48 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. దీని కారణంగా బెంగాల్ మాత్రమే కాకుండా ఒడిశా, కోస్తాంధ్రలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే ద్రోణి వల్ల ఉత్తర భారత్లోని చాలా రాష్ట్రాల్లో మోస్తారు నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఐఎండీ ప్రకారం మరో వారం పాటు ఏపీ, తెలంగాణలో సాధారణ వర్షాలు తేలికపాటి నుండి మోస్తారుగా పడతాయి. అలాగే 5 రోజుల పాటు గాలి వేగం గంటకు 40 నుండి 50 కిలోమీటర్లుగా ఉంటుంది. 3 రోజుల పాటు ఏపీ, తెలంగాణ, యానాం, ఉత్తర కర్ణాటకలో భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ, కోస్తాంధ్ర, యానాంలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, వర్షాలకు సంబంధించి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉండనుంది, వాతావరణ శాఖ నిపుణులు ఏం చెప్తున్నారు?
దీపిక, బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే సాధారణ వర్షపాతం, ముసురుతో కూడినటువంటి వర్షపాతం కంటిన్యూగా పడుతుండటంతో జనజీవనం పూర్తిగా స్తంభించిందని కూడా మనం చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వరుణుడు విజృంభిస్తున్నాడు. అలాగే ఈ రోజు రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో ఆ ప్రభావంతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులతో కూడిన వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అరేబియా సముద్రం నుంచి దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ఒక ద్రోణి కొనసాగుతుందని చెప్పేసింది. ఈ మేరకు పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా గురువారం మొత్తం ముసురు వాన కురుస్తూనే ఉంది. ఇలా ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో జనజీవనానికి ఆటంకం కలుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతుండగా జనజీవనం ఎక్కడికక్కడి స్తంభించిపోయింది. అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా 836 ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాలలో 6.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిర్పూర్ మండలం లోనవెల్లిలో 5.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బెజ్జూర్లో 5.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పెంచికులపేట మండలం ఎల్కపల్లిలో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో 2.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.